జిఎంఆర్ గారు ధన్యవాదాలు అధ్యక్ష ఎడ్యుకేషన్కి సంబంధించి మార్నింగ్ నుంచి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యంగా ఇప్పటిదాకా బీజేపీ శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ ఎడ్యుకేషన్ పెద్ద ఎత్తున నెగ్లిజెన్స్ నెగ్లిజెన్సీ చేయబడ్డది చాలామంది గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకోవడానికి ఇష్టపడట్లేదు డ్రాప్ అవుట్స్ ఎక్కువ అవుతూ ఉన్నాయని ఇప్పటిదాకా మాట్లాడుతున్నారు అధ్యక్ష వాస్తవ పరిస్థితులు ఏంటంటే నెగ్లిజెన్సీ అనేది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ పట్ల పూర్తిగా నిర్లక్ష్యం వహించడం వల్లనే ఈరోజు ఈ పరిస్థితులు గవర్నమెంట్ స్కూళ్ళలో కొనసాగుతూ ఉన్నాయనే విషయాలు మనందరికీ కూడా తెలు తెలుసు అధ్యక్ష సో దాన్ని దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్ స్కూళ్ళను స్ట్రెంగ్ చేయాలి గవర్నమెంట్ స్కూళ్లలో చదువుతున్న స్టూడెంట్స్కు మంచి ఫెసిలిటీస్ కల్పించాలనే ఆలోచనతోన ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు కొన్ని సంస్కరణలు తీసుకొస్తూ ముందుకు పోతా ఉన్నారు దాంట్లో భాగంగానే విద్యారంగంపై చేసే ఖర్చును ఖర్చుగా కాకుండా పెట్టు పెట్టుబడిగా గౌరవ మంత్రి ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు అధ్యక్ష తెలంగాణలో విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రభా ప్రజాప్రభుత్వం కంకణం కట్టుకొని దాంట్లో భాగంగా ఈ డ్రాప్ అవుట్స్ ఎందుకు అవుతా ఉన్నాయి ఫెసిలిటీస్ ఏమీ లేవు అనే విషయాలను దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా టీచర్స్ రిక్రూట్మెంట్ అధ్యక్ష నా నియోజకవర్గానికి వస్తే దాదాపు యాభై రెండు గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి అధ్యక్ష హై స్కూల్స్ గవర్నమెంట్ హై స్కూల్స్ ఉన్నాయి యాభై రెండు గవర్నమెంట్ హై స్కూల్స్లలో నేను చాలా స్కూల్స్ అంటే నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన కొత్తలోనే ఒకసారి రివ్యూ మీటింగ్ పెట్టుకున్నప్పుడు స్కూల్స్లలో ఎలాంటి మౌలిక వసతులు కావాలని నేను రివ్యూ మీటింగ్ పెట్టుకున్నప్పుడు అన్ని స్కూల్స్కి సంబంధించిన హెడ్ మాస్టర్స్ పిలిచి ఒకసారి మీటింగ్ కండక్ట్ చేస్తే చిన్న చిన్న విషయాలను కూడా పూర్తిగా నెగ్లెక్ట్ చేయబడ్డాయని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉండే అధ్యక్ష ముఖ్యంగా చాలా స్కూళ్లలో టీచర్స్ లేకపోవడం వల్ల అంటే ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మ్యాథ్స్ సైన్స్ అదేవిధంగా సోషల్కి సంబంధించిన సబ్జెక్ట్స్ టీచ్ చేసే టీచర్లు లేకపోవడం వల్లనే చాలా మంది స్టూడెంట్స్ డ్రాప్ అవుట్ అయ్యి ప్రైవేట్ స్కూళ్ళలో వాళ్ళకి ఆర్థిక అస్థమత లేకపోయినా వాళ్ళ తల్లిదండ్రులు కాయ కష్టం చేసి వాళ్ళు కష్టపడ్డ సంపా కష్టపడి సంపాదించుకున్న డబ్బులతోన ప్రైవేట్ స్కూళ్ళలో చదువు చదివిచ్చే ప్రయత్నం చేశారంటే దానికి ప్రధాన కారణం స్కూళ్ళల్లో సరైన టీచింగ్ అంటే ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల సరైన వసతులు లేకపోవడం వల్ల అన్న విషయం మనందరికి తెలిసిన విషయం అధ్యక్ష ముఖ్యంగా చాలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో అధ్యక్ష టాయిలెట్స్ కూడా లేక లే లేని పరిస్థితులలో గత ప్రభుత్వంలో వాళ్ళ అంత నిర్లక్ష్యానికి గురి చేసిన అధ్యక్ష చిన్న ఒక ఎగ్జాంపుల్ అధ్యక్ష నా దగ్గర ఒక దగ్గర ఒక గవర్నమెంట్ హై స్కూల్ అధ్యక్ష అడ్డాకుల మండలంలో నేషనల్ హైవేకి దగ్గరలో ఉంటుంది అధ్యక్ష ఆ స్కూల్లో దాదాపు మూడు వందల యాభై మంది గర్ల్స్ స్టూడెంట్స్ ఓన్లీ గర్ల్స్ హై స్కూల్ అధ్యక్ష చదువుకుంటా ఉంటే వాళ్ళందరూ కూడా నేను ఎమ్మెల్యే కొత్తగా ఎన్నికైన కొత్తలోనే ఆ స్టూడెంట్స్ అంతా రోడ్డు మీదకి వచ్చి ఒకరోజు ధర్నా చేసింది అధ్యక్ష నేను ఏందని పోయి విచారణ చేస్తే అక్కడ ఆ గర్ల్స్ హై స్కూల్లో టాయిలెట్స్ లేక అమ్మాయిలు స్కూల్స్ కు రాకుండా వచ్చి రోడ్డు మీద నిరసన తెలిపిన విషయాన్ని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అంటే ఆ విధంగా పూర్తిగా విద్యను నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈరోజు ఈ డ్రాప్ అవుట్స్ అనేవి కొనసాగుతా కొనసాగుతా ఉన్నాయి అధ్యక్ష దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొచ్చేసి ముఖ్యంగా అమ్మ ఆదర్శ పాఠశాలల పేరు మీద కూడా ఇర ఇరవై ఐదు వేల మంది టీచర్స్ ప్రమోషన్స్ ను అదేవిధంగా ఎన్నో రోజులుగా పెండింగ్ ఉన్న టీచర్స్ బదిలీలను ఇరవై దాదాపు ట్వంటీ వన్ థౌసండ్ టీచర్స్ బదిలీలను కూడా విత్ ఇన్ నో టైం ఎలాంటి అంటే లీగల్ ఇష్యూస్ లేకుండానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు చేయగలిగినారంటే అది తప్పకుండా మనం అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష సో ఇవన్నీ జరుగుతా ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో ఇప్పటిదాకా రాకేష్ రెడ్డి గారు చెప్తున్నట్టు ఈ డ్రాప్ అవుట్స్ ఇంకా పెరిగే అవకాశం ఉందంటున్నారు తప్పకుండా అట్లాంటివి జరగకపోవచ్చు అధ్యక్ష ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఈ సంస్కరణలన్నీ అమలు అవుతా ఉన్నాయి రిక్రూట్మెంట్స్ జరుగుతా ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా గవర్నమెంట్ స్కూల్స్ లలో ఇంకా మరిన్ని ఫెసిలిటీస్ కల్పించి ఈ డ్రాప్ అవుట్స్ లేకుండా గవర్నమెంట్ స్కూళ్ళలోనే మంచి ఎడ్యుకేషన్ విధంగా మన ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది ఆ ప్రయత్నంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు పోతా ఉన్నారు తప్పకుండా ముఖ్యంగా ఇంకొక విషయం అధ్యక్ష ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ టీచర్స్ రిక్రూట్మెంట్కి సంబంధించి టెట్ ఎగ్జామ్స్ కూడా అధ్యక్ష గతంలో ఫర్ ది లాస్ట్ టెన్ ఇయర్స్ అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న పది సంవత్సరాలలో ఓన్లీ ఫోర్ టైమ్స్ కండక్ట్ చేసింది అధ్యక్ష సో ఈసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆల్రెడీ టూ టైమ్స్ కండక్ట్ చేసి దాదాపు రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది ముప్పై ఆరు వేల మందిని ఆల్రెడీ టెట్ క్వాలిఫై చేసి చేసి రెగ్యులర్గా ఈ టీచర్ రిక్రూట్మెంట్ లో వాళ్లను భాగస్వామ్యం చేయాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు పోతా ఉన్నారు అధ్యక్ష అదేవిధంగా ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ టెట్ కండక్ట్ చేయాలని చెప్పేసి ఒకసారి జూన్ లో ఒకసారి డిసెంబర్ లో కండక్ట్ చేయాలని చెప్పేసి కూడా ఈ రోజు ముందుకు పోతా ఉన్నాం అధ్యక్ష కాబట్టి ఎడ్యుకేషన్ కు పెద్ద ఎత్తున ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి అని కోరుతా ఉన్నా ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది చాలా దేశాల్లో కూడా అధ్యక్ష అనేక దేశాల్లో అభివృద్ధి సూచికల ఆ దేశాల ఎడ్యుకేషన్ సిస్టమ్ అక్షరాస్యతతోనే కులుస్తారు అధ్యక్ష సో ఎడ్యుకేషన్ ఎక్కడైతే ఇంపార్ట్ ఎడ్యుకేషన్ ఎక్కడైతే ఇంపార్టెన్స్ ఇస్తారో ఆ ఇంపార్టెన్స్ బేస్ చేసుకునే ఆ ఆర్థిక వ్యవస్థ కానీ ఆ దేశ భవిష్యత్తు కానీ బాగుంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఎడ్యుకేషన్ కు భవిష్యత్తులో కూడా మంచి ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నారు ధన్యవాదాలు